నమస్తే, నేను doctor Kapila, Sneha homeopathy senior consultant. ఈ ఎపిసోడ్లో స్లీప్ డిజార్డర్స్ గురించి చెప్పుకుందాము. మనిషికి మంచి కడుపు నిండా ఆహారము మరియు కంటి నిండా నిద్ర ఉన్నట్లయితే ఆరోగ్యంగా ఉంటారు. కానీ ఈ ఈ జెన్జీ జనరేషన్ వల్ల, స్క్రీన్ టైం ఎక్కువైనందువల్ల, వర్క్ స్ట్రెస్ ఎక్కువైనందువల్ల, I straining ఎక్కువైనందువల్ల నిద్ర సమస్యలు ఎక్కువగా చూస్తున్నాము. అందులో ఇన్సామ్నియా ఇన్సామ్నియా అంటే కొంతమంది నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. రోజువారీ తెల్లవారుజామున అట్లాగే నిట్టూరుగా పడుకోకుండా కూర్చుంటారు. మరికొందరు తొందరగా లేవడం లాంటివి చూస్తుంటాము. వీటి కారణాలు స్ట్రెస్, యాంగ్జైటీ వల్ల. దీని మరియు రెండవది స్లీప్ యాప్నియా. కొంతమందిలో ఇన్స్పైర్ చేస్తున్నప్పుడు కొన్ని సెకండ్ల వరకు గాలి వదలకుండా ఉండకపోవడం లాంటివి చూస్తుంటాము. అలా రిపీటెడ్ పాజెస్ తీసుకున్న వారిలో నిద్రలో స్లీప్ యాప్నియా కండిషన్ అని దాన్ని నిర్ధారిస్తారు. ఇది ఎందువల్ల వస్తుందంటే ఒబేసిటీ వల్ల, ఆల్కహాల్ కన్జంప్షన్ వల్ల, కొన్ని అడినాయిడ్ స్ట్రక్చర్స్ వల్ల. మూడవది కొంతమంది పిల్లలు కాలు ఈ పక్కన ఆ పక్కన కదులుతూ ఉంటారు, దాన్ని రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అంటారు. మరికొందరు అతిగా రోజువారీ పడుకుంటారు, దాన్నే నార్కోలెప్సీ అంటారు. మరికొందరు నిద్రలో అబ్నార్మల్గా బిహేవియర్ ఉంటుంది, నిద్రలో నడక, నిద్రలో రోజువారీ పనులు చేయడము, అలాంటి సమస్యని పారాసోమ్నియా అంటారు. మరికొందరు అతిగా నిద్రపోతుంటారు, దాన్నే హైపర్సోమ్నియా అంటారు. దీనికి ముఖ్య కారణాలు స్ట్రెస్, యాంగ్జైటీ, ఎక్సెస్ మెడికేషన్ వల్ల, అంటే స్టీరాయిడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల. మరికొందరు ఆస్తమా, జీఈఆర్డి సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. న్యూరాలజికల్ డిజార్డర్స్ వల్ల కూడా ఈ సమస్య అనేది చూస్తుంటాము. కొంతమంది సబ్స్టెన్సెస్ కన్జ్యూమ్ చేయడం వల్ల, కెఫెన్, ఆల్కహాల్, నికోటిన్ లాంటి సబ్స్టెన్సెస్ తీసుకోవడం వల్ల ఈ సమస్యని మనము ఈజీ ద్వారా, పాలీసోమ్నోగ్రఫీ ద్వారా, స్లీప్ డైరీస్ ద్వారా నిర్ధారించవచ్చు. దీనికి పాటించాల్సిన సూచనలు లైఫ్ స్టైల్ విధానాన్ని మార్చడము, అంటే ఏడు నుంచి ఎనిమిది గంటలు ఖచ్చితంగా నిద్రపోవడము, పడుకునే సమయంలో లైట్ డార్క్ రూమ్లో పడుకోవడము, ఐ స్ట్రెయిన్ స్క్రీన్ టైంని తగ్గించడము, యోగా, రోజువారీ యోగా ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాలు చెయ్యాలి. మరియు గుడ్ డైట్ అంటే డార్క్ వెజిటేబుల్స్, నట్స్ అలాంటివి తీసుకుంటూ కొన్ని చిట్కాలు, రోజువారీ టూ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్లో ఓ హాఫ్ టీ స్పూన్ గసగసాలు వేసి అది మూ బాయిల్ చేయాలి. దాన్ని మూడు పొంగు పొంగులు వచ్చేంత వరకు వెయిట్ చేసి హాఫ్ టీ స్పూన్ జాగరీ వేసి రోజు తీసుకున్నట్లయితే నిద్ర మంచి పడుతుంది. రెండవది హాఫ్ కప్ ఆఫ్ మిల్క్లో కాస్తంత జాజికాయ పౌడర్ వేసి బాయిల్ చేసి తీసుకోవడము. మూడవది మంచి I I cooling exercises అంటే కొంచెం కుకుంబర్ లాంటి వాటిపైన పెట్టుకొని పడుకునే సమయంలో మ్యూజిక్, ఆహ్లాదకరమైన మ్యూజిక్ వింటూ, మరి మరియు రోజు పడుకునే సమయంలో వామ్ వాటర్తో స్నానం చేసి పడుకున్నట్లయితే నిద్ర సరిగ్గా పడుతుంది. దీంతో పాటు మన హోమియోపతి ట్రీట్మెంట్లో క్యాలిఫాస్ చాలా బాగా ట్రీట్ చేస్తుంది. మరియు దీర్ఘకాలికంగా సమస్య ఉన్నట్లయితే కాన్స్టిట్యూషన్ మెడిసిన్ ద్వారా పూర్తిగా నిద్ర సమస్యలు నిర్ధారించవచ్చు. ధన్యవాదాలు.